పొదిలి పట్టణం విశ్వనాథపురం గ్యాస్ ఆఫీస్ సమీపంలో ట్రాక్టర్ ట్రక్కును బస్సు జీకొనడంతో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది ట్రాక్టర్ ట్రక్కు రోడ్డు మార్జిన్లో ఉన్న సమయంలో బస్సు జీకొనడంతో ట్రాలీ రోడ్డు మీద పడటంతో ప్రమాదం సంభవించిందని ట్రాక్టర్ ట్రక్కు డ్రైవర్ గోపి తెలిపారు ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు విషయం తెలుసుకున్న పొదిలి వేమన సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి ట్రాఫిక్ను ను చేశారు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది బండి రోడ్డు మీద ఆగాలి అంటే ఇంజిన్ ప్రాబ్లమ్ వస్తా వస్తా నేను కానీ పక్క ని పోతున్నాను అంత నాకి దాటి వచ్చి ట్రక్ కొట్టాడు సార్ ట్రక్కి పోటీ ఒకసారి నాకు అన్నాడు ఏడిపోడిపో బస్సు ఊరికి వచ్చి నెంబర్ కొన్ని చూసావా చూడలేదు సార్ ఏడిపో బస్సు అర్థం కి